Hello అండి అందరికీ, welcome welcome back to our channel Sita Sarees Vijayawada. నేను సీత గారి పెద్ద అబ్బాయినండి. ఎండలో తిరిగేవాడి కొబ్బరి నీళ్ళు దొరికినట్టు లేక లేక మా కాలేజీలో ఒకరోజు సెలవు ఇచ్చారని ఆనందపడుతుంటే మా అమ్మ నన్ను వెళ్ళి షాప్లో కూర్చోమందండి. నేను అసలే మహా ఇంట్రోవర్టు, పైగా ఈ చీరల గురించి నాకు అక్షరం మొక్క తెలీదు. సరే ఇంట్లో ఖాళీగా ఉండి చేసేదే ఉంది, షాప్కి వెళ్దాం ఏసీ ఉండిద్ది అనుకున్నా. అనుకుని అరక్షణం ఆనందపడేలోపే మా అమ్మ నాకు మాస్ వార్నింగ్ ఇచ్చింది, చల్లగానే ఉంది కదా ఏసీ ఏమాకంది. చేసేదేమీ లేక రెడీ అయ్యి అర్జున్ రెడ్డి రేంజ్లో షాప్కి వెళ్ళిపోదాం అనుకున్నా. ఇంతలోనే నాకు బుల్లెట్ లేదని రియలైజ్ అయ్యి స్కూటీ మీద సైలెంట్గా వచ్చేసా. జనరల్గా ఇంటర్ చదివే చాలామంది ఇన్స్టాగ్రామ్ బయోలో ఒక లైన్ ఉండిద్ది, karma believer, karma is a boomerang అని. అది నాకు ఈరోజు రియల్ టైమ్గా ఎక్స్పీరియన్స్ అయింది. మా అమ్మ చీరలు కొనడానికి వెళ్ళినప్పుడు నన్ను కూడా తీసుకెళ్దామని చాలా ట్రై చేసేది. మీలో ఎవరు కోటీశ్వరుల్లో పార్టిసిపేట్ చేసేంత బ్రెయిన్ మనకు లేకపోయినా ఎలాంటి వాటి నుంచి తప్పించుకునేంత బ్రెయిన్ అయితే ఉంది. సో ఎలాగో తప్పించుకునేవాడిని. సప్త సముద్రాలు దాటి ఇంటి వెనకమాల మురికాల్లో పడి చచ్చిపోయినట్టు ఆ రోజు తప్పించుకున్నా ఈ రోజు తప్పించుకోలేకపోయాను, దొరికిపోయాను. ఎలాగో వచ్చాం కదా ఖాళీగా ఉంటాం ఎందుకని మన వీడియోగ్రఫీ అండ్ ఫోటోగ్రఫీ స్కిల్స్ అన్ని వాడి ఒక వీడియో క్రియేట్ చేశాను. యూట్యూబ్ ఛానల్ కోసం వీడియో చేయడం నేను ఫస్ట్ టైం కాబట్టి కొద్దిగా అడ్డదిడ్డంగా చేశాను, కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి. ఎంతసేపు చీరలే కాకుండా మా దగ్గర ఉన్న టాప్స్ కలెక్షన్ కూడా చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. Different types of colours and మోడల్స్లో చాలా మంచి ప్రైస్ రేంజ్కి మా దగ్గర అయితే వెరైటీ ఆఫ్ టాప్స్ ఉన్నాయి. ఈ వీడియో చూసే వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నా, కడీ డిటర్జెంట్ పౌడర్ లాగా మా షాప్లో ఉన్న డ్రెస్సులు కూడా ఒకసారి వాడి చూడండి, తర్వాతే నమ్మండి. ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికే రావు కాబట్టి. ఇప్పుడు చూపిస్తున్న డ్రెస్సులో మీకు ఏ డ్రెస్ నచ్చినా వీడియోని అక్కడే పాజ్ చేసి ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆ తీసిన స్క్రీన్ షాట్ని మా WhatsApp నెంబర్కి పంపిస్తే మీకు ఫుల్ డీటెయిల్స్ చెప్తాం. మీరు మా డ్రెస్సులు చూసి మా కలెక్షన్ చూసి సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే మీరు ఇండియాలో ఏ మూలున్నా పర్లేదు, మా WhatsApp నెంబర్కి ఒక్క మిస్డ్ కాల్ ఇవ్వండి చాలు, వీడియో కాల్ చేసి మరీ చూపిస్తాం. అలాగే శారీస్ అయినా డ్రెస్సులు అయినా ఇంకే మెటీరియల్ అయినా ఆల్ ఓవర్ ఇండియాలో మీకు ఎక్కడికి కావాలంటే అక్కడికి డెలివరీ చేస్తాం. మా షాప్ అడ్రస్ వచ్చేసి ఆపోజిట్ విశ్వభారతి స్కూల్, గుణదల, విజయవాడ. బట్టలు మడత పెట్టడం కూడా ఇంత కష్టమని వీడియో చేసినప్పుడే అర్థమైంది. దయచేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thank you so much.